T V forty nine news స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల చెత్త నుండి సంపద తయారీ కేంద్రం వద్ద తడి చెత్త, పొడి చెత్త సేకరణ మరియు నిర్వహణపై ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గృహస్థుల నుండి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా బుట్టల ద్వారా సేకరించి సంపద తయారీ కేంద్రంలో తరలించాలని సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, ఇక M P D O Ratnakumar, incharge O P R D Mohan Rao, అదేవిధంగా జిల్లా రీసోర్సు పర్సన్స్ భీమేశ్వరరావు వివరించారు. ఇక సంపద తయారీ కేంద్రం వద్ద వానపాముల ద్వారా సేంద్రియ ఎరువులు తయారవుతుందని పేర్కొన్నారు. అలా తయారైన సేంద్రియ ఎరువులను విక్రయించడం ద్వారా పంచాయతీకి ఆదాయం సమకూరుతుందని తెలిపారు. ఇక సేంద్రియ ఎరువు ద్వారా పండించిన కూరగాయలు, ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి మేలు చేకూరుతుందని వివరించారు. ఇక ఈ ఒక్కరోజు శిక్షణ కార్యక్రమంలో ఎంపీడీఓ రత్నకుమారి, అదేవిధంగా సర్పంచి వాసా కోటేశ్వరరావు, ఇక కార్యదర్శి మోహనరావు, జిల్లా resource persons Bhimeswari, vice president Erra Veerannababu, అదేవిధంగా ఏవో రాజేంద్ర ప్రసాద్, పంచాయతీ సభ్యులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన గ్రామ పంచాయతీ కార్యదర్శులు, పారిశుద్ధ కార్మికులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన శానిటేషన్ సిబ్బంది అందరికీ మరియు పాత్రికేయ అంగర గ్రామం మేజర్ పంచాయతీ, అదేవిధంగా ఈ పంతొమ్మిది గ్రామాల్లో పెద్ద గ్రామం. ఈ గ్రామంలో భాగంగానే మన ఈవో గారు వచ్చి.
అప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇది చెత్త నుండి సంపద తయారీ కేంద్రం, ఇక్కడ చెత్తను మీ ఇంటి నుండి కలెక్ట్ చేసిన చెత్తను తీసుకొచ్చి ఇక్కడ ఎరువుగా తయారు చేస్తాము. మీరు చెత్తని ఎక్కడ పడితే అక్కడ డ్రైన్లో గట్టా వెయ్యకండి, రోడ్ల మీద వెయ్యకండి. మనం ఒక పెళ్ళికి వెళ్ళాలనుకోండి, ఇంట్లో వాళ్ళందరం చాలా నీట్గా తయారయ్యి, ఒకవేళ అప్పుడు కొట్టు బట్టలు లేకపోతే ముందే ప్రిపేర్ చేసుకుని కొత్త బట్టలు కుట్టించుకుని మంచిగా తయారయ్యి, అవసరమైతే మేకప్ సెంటర్స్ కూడా వెళ్ళి మేకప్ అయిపోయి వెళ్ళిపోతాం. అలాగే మన ఊరు క్లీన్గా ఉండాలంటే పండగ వచ్చినప్పుడు దులిపేసుకుని సున్నాలు వేసేసుకుని ముగ్గులు వేసేసుకుంటాం. అలా కాకుండా పండగప్పుడే కాకుండా ప్రతిరోజు పండగే మనకి. ఏంటి పరిశుభ్రతగా ఉంచుకోవడంలో మన గ్రామం పరిశుభ్రంగా ఉంచుకుంటే మన రాష్ట్రం పరిశుభ్రమైన రాష్ట్రంగా, స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతుంది. ఇందులో భాగంగానే ప్రభుత్వం వారు ప్రతి గ్రామంలోని ప్రజలందరికీ అవగాహన కల్పించండి అని చెప్తున్నారు, ట్రైనింగ్లు పెట్టమంటున్నారు. ప్రజలకి ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయి అంటే అవి ఎందుకు చేస్తున్నారు? ప్రభుత్వ సంస్థల పనితీరుని తెలుసుకోవడం కోసం చేస్తున్నారు. మన గ్రామంలో మనం వాళ్ళ ఫోన్ వచ్చినప్పుడు తెలిసి తెలియక ఎలాగో నొక్కేస్తున్నారు. అది కూడా మన గ్రామంలో చదువుకున్న పిల్లలు చాలామంది ఉంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఉంటారు. స్కూల్స్కి వెళ్ళి కొంచెం చదువుకున్న పిల్లలతోని గట్ట మీటింగ్స్ పెట్టి, ఇప్పుడు కిషోర్ బాలకులు ఉన్నారు, వాళ్ళు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ పిల్లలు కాబట్టి అంగన్వాడీ సెంటర్స్కి వచ్చినప్పుడు వాళ్ళతోని, అలాగే మన బాలింతలు, గర్భిణీ స్త్రీలు వీళ్ళందరూ వస్తుంటారు కదా. ఏ స్కూల్లోనేమో పేరెంట్స్ కమిటీ వాళ్ళు ఉంటారు, స్కూల్ కమిటీ వాళ్ళు ఉంటారు. ఏ సెక్షన్కి వెళ్ళినా అక్కడ ఒక కమిటీ, అక్కడ ఇది ఉంది. పంచాయతీలో మన పాలకవర్గ
రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందుకు మండలం ఉన్నటువంటి అందరు పంచాయతీ కార్యదర్శులు, పారిశుద్ధ్య సిబ్బందిని కూడా ఇక్కడికి అందరూ తీసుకొచ్చి ఈ శిక్షణ కార్యక్రమాన్ని మరి ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి, అది ఏ రకంగా ముందు మన గ్రామంలో సేకరించాలి, సేకరించిన దాన్ని ఈ చెత్త చెత్త నుండి సంపద తయారీ కేంద్రానికి మనం తీసుకొచ్చినప్పుడు అది రిక్షా కావచ్చు, లేకపోతే ఏదన్నా ట్రాక్టర్ కావచ్చు, వాహనం నుంచి ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా మనం దాన్ని ఇక్కడ షెడ్లో దాన్ని మనం ఈ ప్రాసెస్ చేయాలి అనే దాని గురించి మొత్తం అంతా కూడా ముందు నాడపు కిట్లు ఉంటాయి. నాడపు కిట్లో మనం తీసుకొచ్చి అక్కడ వేయటం, ఆ తర్వాత దాన్ని మళ్ళీ నలభై ఐదు రోజుల తర్వాత దాన్ని వర్మీ కిట్లు కిట్లో మళ్ళీ మార్చడం, వానపాములు వేయటం, ఆ తర్వాత మొత్తం ఈ ప్రాసెస్ అంతా నూట పది రోజులు ప్రాసెస్ అయిన తర్వాత మనకి టీ పొడి ఎట్లా ఉంటుందో ఆ పద్ధతిలో మరి వర్మి తయారవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎలా చేయాలి, మనకు ఎలా సాధ్యం అవుతుంది, గ్రామంలో ప్రజలందరూ కూడా ఏ రకంగా మనం మోటివేట్ చేయాలి, అసలు తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి, వేరువేరుగా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏంటి, ఇదంతా చేయవలసిన ఆవశ్యకత ఎందుకు అవసరం, ఈ చెత్తను అంతటినీ కూడా చేయకపోతే మనం ఈ యొక్క ప్రస్తుతం వస్తున్న కాల కార్యక్రమాలలో మనం ఇదన్నీ ఎదుర్కోవాల్సిన అవసరం ఏ రకంగా ఉందనే దాని గురించి మరి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఈ యొక్క కంపల్సరీ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది, చేయవలసిన అవసరం ఉంది. అలాగే మరి పంతొమ్మిది గ్రామాల్లోని కూడా పద్నాలుగు మట్టుకు మాత్రమే ఇక్కడ షెడ్లు ఉండడం జరిగింది. అందులో ఈ ప్రాసెస్ అంతా జరగాలి. అలాగే లేని గ్రామ పంచాయతీల్లో ఈ ఐదు గ్రామాల్లో కూడా మరి వాటిని కూడా ఇవన్నీ మనం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి వాటిని కూడా ఇప్పుడు కోర్మీలు ఉంది, మరి మరి పీడీ గారికి పంపించారు మేడం గారు, త్వరలోనే అది అవుతే పిల్లల లెవెల్కి వచ్చింది. దాన్ని కూడా మనం అక్కడ స్టార్ట్ చేసి అది కూడా చేస్తాం. మిగిలింది ఒకటి కోర్టులోను కేదార్లంక, అద్దర్లంక, అద్దంకివారి లంకనేమో ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నాయి కాబట్టి వాటిని వేరే గ్రామానికి చేయమని చెప్పి మరి డిపో మేడం గారు కూడా మాట్లాడడం జరిగింది. త్వరలో అన్ని గ్రామాల్లో కూడా ఈ ప్రాసెస్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఎలా చేయాలి, ఏంటి, ఏ రకంగా సాగ్రిగేషన్ చేసుకుని మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది, ప్రజలకి ఏ విధంగా మనం అవగాహన కల్పించాలి అనేది ఒక్కరోజు శిక్షణ కార్యక్రమాన్ని.
ఒక ఏరియాకి వెళ్ళి పబ్లిక్ నుంచి కాకేసి అమ్మ అంటే పబ్లిక్ అవేర్నెస్ అంటే మనం ఈరోజు ఉదయం శుభ్రం చేసినా సరే మధ్యాహ్నం సాయంత్రం తీసుకొచ్చి వాళ్ళ రోడ్డు మీద వేసేస్తే ఇంక చేసిన ఫలితం ఏముంటుంది? కనీసం మనం ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి తడి చెత్త పొడి చెత్తలో భాగంగా పొడి చెత్త వేరుగాను తడి చెత్త వేరుగా సాగ్రిగేషన్ చేస్తే దానికి ఉపయోగాలు వాళ్ళకి తెలియట్లేదు. మనం ఇంత గతంలోనూ మాకు దోల షెడ్లు ఉంటే ఈ గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేసేవారు పేడతోను. ఇప్పుడు అంటే నాకు ఆ కంపెనీ ఐడియా రాలేదు, కానీ మన ఇంట్లోని వ్యర్థాలు అంటే కూరగాయలు కానీ మిగిలిపోయిన అన్నం కానీ పెరుగు పాలు వ్యర్థాలతో కూడా ఒక ఆయిల్ కంటైనర్ చిన్న డ్రమ్ములోంచి కూడా గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేసే టెక్నాలజీ తయారైంది. అలాంటివి మన ఇంట్లో ఉన్న వేస్ట్ మీటర్లు సగం ఆ డ్రమ్ములు వేస్తే సగమే మన పంచాయతీ శానిటేషన్ సిబ్బందికి ఇస్తే పంచాయతీకి ఎంత భారం తగ్గుతుంది. అదేవిధంగా గ్రామం పొలిమేరలోను మాకు వేయడానికి చాలా బాధగా ఉంది, ఆ కాలువలు కట్టిన ఆ చెరువులు కట్టిన వేయడానికి. మరి మాకు ఇంకా వేయడానికి ఇంకా ఎక్కడ ప్లేస్ ఉంది? మా ముందు సర్పంచ్లు అదే చేశారు అదే చేశారు. ఎన్నోసార్లు హై స్కూల్ సిబ్బంది ఏంటి, గ్రామంలో పెద్దలు ఏంటి, ఎండిఓ గారికి కంప్లైంట్లు పెట్టడం. కాకపోతే దేవుడి దయ వల్ల ఇంకొంచెం ఎదరికి తీసుకెళ్ళి పబ్లిక్ లేకుండా పబ్లిక్ ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రస్తుతానికి ఆ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గ్రామంలోని పెద్దలు బలి సుబ్బారావు గారు పాపం సహృదయంతో ఆయన స్థలం డొనేట్ చేయడానికని గతంలో ఒకసారి మాట ఇవ్వడం జరిగింది. ఈ నెల ఆయన అంగర్ని చూడాలని చాలా కుతూహలంతో, అంటే ఆయనకి వన్ నాట్ వన్ ఇయర్ శత శత జయంతి వేడుకల్లో నేను ఆయన వేడుకలు చూడడానికి అసలు ఆయన ఆయనకి ఆయనే.
నిధులతోటి మనకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ నుంచి ఈ షెడ్ నిర్వహణ గురించి కానీ పంచాయతీల నిర్వహణ చేసుకోవాల్సి వస్తుంది. ఆ లోపంతో అలా పక్క మన శానిటేషన్ మీద ఎప్పుడు ఫోర్టీన్లో కూడా ఇదే యుద్ధం ఎంత ఎలాగైనా తయారు చేసుకోవాలన్న కార్యక్రమాన్ని కొనసాగింపుగా ఇప్పుడు మళ్ళీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కొనసాగు ప్రతి మూడో లాస్ట్ వీక్ మనం రేపు మొన్న శనివారం ప్లాస్టిక్ ప్లాస్టిక్ రకం తగ్గించాలి, దాన్ని ఎలా చేస్తారు దానిలో భాగంగానే దాని మీద గ్రామ పంచాయతీలు మనకి పంచాయతీస్ కూడా మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఇంత పక్క ఫెన్సింగ్ చక్కగా చేయాల్సింది మట్టి తోలితే మనకి మట్టి దొరుకుతుంది. గార్డెన్స్ తయారు చేస్తాం, మనకి పెరటి తోటలు పెంపకం చేస్తాము. ఆ న్యూ మనకి వచ్చిన.